ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. అందరికీ నమస్కారం. ఎంతో ఆసక్తితో వీడియోలన్నింటినీ కూడా తిలకిస్తూ, నోట్స్లు రాసుకుంటూ, కామెంట్ రూపంలో మీ యొక్క సమాధానాలను తెలియజేయడమే కాకుండా నిత్యము అభ్యాసం చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు మనం చర్చించుకోబోయేటటువంటి టాపిక్ ఏంటంటే, ఇంతవరకు ఎవరు, ఎప్పుడు, ఎక్కడా చెప్పనటువంటి ఒక చిన్న అంశం. ఈరోజు పాఠ్యాంశం చిన్నదే అయినప్పటికీ చాలా కొత్తగా ఉన్నటువంటి అంశం, ఎక్కువ మందికి తెలియనటువంటి అంశం. ఏమిటది అని అంటే, జనరల్గా ఎక్కువగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం ఒక విషయాన్ని. బ్రహ్మ రాతను రాస్తూ ఉంటారు, మన లలాట ఫలకం మీద బ్రహ్మ నుదుటి రాతలను రాస్తూ ఉంటారని ఎక్కువ మంది చర్చ చేసుకుంటూ ఉంటారు. కానీ నిజంగా ఆయన ఎప్పుడు రాస్తారు అనే విషయాన్ని ఎవరు ఇంతవరకు చర్చించేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఎక్కువ మందికి తెలియని విషయం, పండితులకు తెలుసు కానీ ఎక్కువ మంది సామాన్యులకి తెలియనటువంటి విషయం. బ్రహ్మ రాతనేగా ఇప్పుడు మనం జాతక చక్రం రూపంలో చదువుతున్నటువంటి దాన్నింటినీ కూడా ఏమంటాం మనం? బ్రహ్మ యొక్క రాతలనే గ్రహాల యొక్క రూపంలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం జ్యోతిష విద్యార్థులుగా కదా. మరి ఆ బ్రహ్మ ఆ రాతను ఎప్పుడు రాస్తారు, అసలు ఆ రాతలు ఎలా ఉంటాయి, ఈ విషయాన్ని ఎక్కడ చర్చ చేసినట్టుగా ఎక్కువగా మనకి కనిపించదు. ఆ విషయాన్ని ఇప్పుడు మనం ప్రస్తావన చేసుకుందాం. బ్రహ్మ రాతలు ఎలా ఉంటాయి? మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మానుభవములు ఈ జన్మలో ఏ విధంగా పొందాలి అనే దానిని బ్రహ్మ ఒక క్రమ పద్ధతిలో రాయడం జరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకోసమే గణపతిని ప్రార్థించేటప్పుడు గణపతి కరావలంబ స్తోత్రంలో ఒక మాట ఉంటుంది. తాపత్రయం మమ హరామృత దృష్టి వృష్ట్యా పాపం వ్యపోహయ గజానన శాపతో మే దుష్టం విధాతృలిఖితం పరిమార్జయాసు శ్రీవల్లభేష మమ దేహి కరావలంబం అని గణపతిని ప్రార్థన చేస్తూ ఉంటారు. విధాతృలిఖితం పరిమార్జయాసు అంటే బ్రహ్మ రాసినటువంటి దుష్టం విధాతృలిఖితం, ఏదైనా కష్టాన్ని కలిగించేటటువంటి రాతలు ఏదైనా ఉంటే పరిమార్జయాసు, ఓ గణపతి, ఓ విఘ్నేశ్వర, ఓ వల్లభ గణపతి, ఆ యొక్క చెడు రాతల్ని తొలగించి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని చెప్పి భక్తులు ఎప్పుడూ కూడా విఘ్నేశ్వరుని ప్రార్థన చేస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రీ సూక్తంలో కూడా వస్తూ ఉంటుంది. ఏంటంటే, అమ్మా మహాలక్ష్మి, మా నుదుటి మీద ఏదైతే అలక్ష్మి రాసి ఉందో అలక్ష్మిని అన్నింటినీ కూడా తీసేయి తల్లి అంటే మేము చేసుకునేటువంటి ప్రారబ్ధ కర్మలలో చెడు ఏదైనా ఉంటే, కష్టం అనుభవించాల్సినటువంటి స్థితిగతులు ఏదైనా ఉంటే అది తీసేయి తల్లి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి అటువంటి బ్రహ్మరాత ఎప్పుడు రాస్తారు బ్రహ్మ అనే విషయాన్ని ఇప్పుడు ఒక శ్లోక ప్రామాణికంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరూ ఒకసారి శ్రద్ధగా వినండి. లలాటపట్టే లిఖిత విధాత్ర షష్ఠి దినే యాక్షరమాలికాచ తాం జన్మపత్రీం ప్రకటీం విదత్తే దీపో యథా వస్తు ఘనాంధకారే. దీని అర్థం ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. శిశువు జన్మించిన 6వ దినమున బ్రహ్మచే లలాటమున అక్షర రూపమున లిఖించబడిన జాతకుని కర్మ విశేషములను జన్మపత్రిక ద్వారా అంధకారములనందు వస్తువులు దీపకాంతి చేత ఏ విధంగా కనపడునో అదే విధంగా ప్రదర్శితమగును. ఇంకొకసారి బాగా వినండి. శిశువు జన్మించిన 6వ దినమున బ్రహ్మచే లలాటమున అక్షర రూపమున లిఖించబడినటువంటి జాతకుడి యొక్క కర్మ విశేషములు జన్మపత్రిక ద్వారా తెలియబడుచున్నవి అనే విషయం ఇక్కడ మనం గమనించవచ్చు. లలాటపట్టే లిఖిత విధాత్ర షష్ఠి దినే యా అక్షరమాలికాచ. ఇక్కడ ఏమని చెప్తున్నారో బాగా గమనిస్తే, శిశువు జన్మించిన తర్వాత షష్ఠి దినే 6వ రోజున బ్రహ్మచే విధాత్ర బ్రహ్మచే లిఖించబడినటువంటి లలాటమునందు లిఖించబడినటువంటి అక్షరమాలిక ఏదైతే ఉందో ఆ అక్షరమాలికను జాతకుని యొక్క కర్మ విశేషములు అని చెప్పబడేటటువంటి ఆ యొక్క అక్షరమాలికను జన్మపత్రిక ద్వారా తెలియబడుచున్నది. ఎలా తెలియబడుచున్నది అంటే, అంధకారమునందు వస్తువులు ఏ విధంగా అయితే సాధారణంగా కనిపించవో అలా కనిపించినటువంటి ఆ యొక్క వస్తువులు దీపకాంతి చేత ఏ విధంగా కనబడునో అదే విధంగా మనకు అదృశ్యంగా ఉన్నటువంటి పుణ్యపాప విశేషములు జాతక పత్రిక ద్వారా ప్రదర్శితమగుతుంది అని. అంటే జ్యోతిషం నేర్చుకునేవారు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, మనం నేర్చుకుంటున్నటువంటి విద్య ఏదైతే ఉందో, జ్యోతిష విద్య అనేది ఏదైతే ఉందో, ఇది భవిష్యత్ జ్ఞానము. భవిష్యత్ జ్ఞానం మాత్రమేనా? కాదు, త్రికాల జ్ఞానము, భూత వర్తమాన భవిష్యత్ యొక్క జ్ఞానము మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ విద్యను అన్ని విద్యలు అధ్యయనం చేసినట్టుగా అధ్యయనం చేయకూడదు అని చెప్పి మనం మొదట చెప్పుకున్నటువంటి నియమాల్లో కారణం ఏమిటి అంటే, ఇది సాధారణమైనటువంటి విద్య కాదు. బ్రహ్మ రాసినటువంటి రాతను మనం మన భాషలోకి తెలుసుకునేటటువంటి ప్రయత్నం డీకోడ్ చేస్తున్నాం. అది డీకోడ్ చేయాలి అంటే కొన్ని అర్హతలు ఉండాలి. కాబట్టి బ్రహ్మ రాతను మనం చదివేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని అక్కడ ఏదైతే ఉందో, ఏదైతే మనకు స్మరణకు భగవంతుడు కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడో ఆ విషయాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి అంతే తప్పితే తెలిసి తెలియక ఏదంటే అవి తెలుసుకుని ఏదంటే అవి మనం నోటుకు వచ్చినట్లుగా చెప్పేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ఫాల్స్ హోప్ ఇవ్వకూడదు, భయపెట్టకూడదు, రెండూ చేయకూడదు. ఒక వ్యక్తి మనల్ని ఆశ్రయించిన తర్వాత వారిని జాతకం ద్వారా భయపెట్టే ప్రయత్నము చేయకూడదు. అదేవిధంగా ఫాల్స్ హోప్ ఇవ్వకూడదు. మీకు అదైపోతుంది, ఇదైపోతుంది, ఖచ్చితంగా జరిగిపోతుంది, ఇటువంటి మాటలు మనం మాట్లాడకూడదు అనే విషయాన్ని ఏ జ్యోతిష విద్యార్థి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థి అని మాత్రమే ఎందుకు చెప్తున్నానంటే, దైవజ్ఞుడు అనిపించుకోవాలంటే దానికి చాలా అర్హతలు ఉండాలి. ఈ విషయాన్ని ముందుగానే మీకు విజ్ఞాపన చేసి ఉన్నాం కాబట్టి, మనమందరం కూడా విద్యార్థులమే కాబట్టి విద్యార్థులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, బ్రహ్మ రాసినటువంటి రాతను మనం బయటికి చదివేటటువంటి ప్రయత్నం చేసే విద్యను అధ్యయనం చేస్తూ ఉన్నాం కాబట్టి చాలా జాగరూకతో మనం ఈ యొక్క ప్రయత్నాన్ని చేయాలి. బ్రహ్మ రాసినటువంటి రాత ఏదైతే ఉందో ఆ రాతను మనం చదివేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఈ యొక్క పనిలో మనం నిమగ్నం కావాల్సి ఉన్నది. ఇంకొకసారి ఆ యొక్క శ్లోకం యొక్క అర్థాన్ని చదివేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ విషయాన్ని బాగా పట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. శిశువు జన్మించిన 6వ దినమున బ్రహ్మచే లలాటమున అక్షర రూపమున లిఖించబడిన జాతకుని కర్మ విశేషములు జన్మపత్రిక ద్వారా ప్రదర్శితమగుతున్నది. అది ఏ విధముగానంటే, అంధకారమునందు వస్తువులు దీపకాంతి చేత ఏ విధంగా కనపడునో అదే విధంగా ప్రదర్శితమగును. అంటే జన్మ జన్మాంతరాల్లో ఉన్నటువంటి ఆ యొక్క సంచిత కర్మల నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ప్రారంధ కర్మ ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకునేటటువంటి ప్రయత్నము ఈ యొక్క జాతక పత్రిక ద్వారా మనం చేయబోతున్నాము అని. ఇది అందరికీ కనిపించేటటువంటి విషయం కాదు, కనిపించేటటువంటి పదార్థం కాదు. కాబట్టి ఈ కనిపించినటువంటి ఈ యొక్క వస్తువును తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము అనేటటువంటి ధ్యాసతో ఈ యొక్క జ్యోతిషాన్ని అధ్యయనం చేయాలి. ముందు కాలంలో నార్త్ ఇండియాలో అంటే ఉత్తర భారతదేశంలో ఒక రకమైనటువంటి పద్ధతి ఉండేది. ఏంటి ఆ పద్ధతి అంటే, శిశువు జన్మించిన తర్వాత 6వ రోజున ప్రదోషకాలం నందు ప్రసూతిశాల ఏదైతే ఉందో అక్కడ జాతకుని తండ్రి ఒక శాస్త్ర పద్ధతి అనుసరించి షష్ఠీదేవి పూజను ఆచరించేటటువంటి సాంప్రదాయం ఉండేదట. అలా చేయడం ద్వారా జాతకునికి ఆ ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని ఉత్తర భారతదేశంలో ఎక్కువ మంది దాన్ని విశ్వసిస్తూ ఉంటారు. ఇది ప్రాచీన గ్రంథమైనటువంటి మానసాగరి అనేటటువంటి గ్రంథమునందు బాగా వివరించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మనమందరం కూడా గుర్తించుకుని బ్రహ్మ 6వ రోజున శిశువు యొక్క నుదుటి మీద తలరాతను రాస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఇంకొక సందేహం ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. పుట్టిన వెంటనే కదా మనం జాతకం చూస్తాం, మరి మీరేంటి 6వ రోజున అంటున్నారు అని ఎక్కువ మందికి ప్రశ్న కదా. అందుకోసమే ముందు కాలంలో ఈ యొక్క జాతక పత్రిక అనేది పుట్టిన వెంటనే రాసేటటువంటి సంప్రదాయం ఉండేది కాదు. కారణం ఏమిటి అంటే ఇటువంటి రహస్యమైనటువంటి విషయాలు ఎన్నో ఉంటాయి. అసలు బాలారిష్ట దోషాలన్నీ కూడా 12 సంవత్సరాల వరకు ఉంటాయని, 12 ఏళ్ల వరకు కూడా జాతకం రాసేటటువంటి స్థితిగతులు పూర్వకాలంలో ఉండేవి కావు. ఇప్పుడైతే మనం బిడ్డ పుట్టక ముందే మనం జాతక చక్రాన్ని వేసి ఇలా పుడితే ఈ సమయానికి పుడితే ఏమవుతుంది, లేదా ఈ సమయాన్ని మార్చి మనం డెలివరీ చేస్తే బిడ్డలు మంచి యోగంలో పుడతారా, ఇటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. అది మన భ్రమ కానీ బ్రహ్మ ఎప్పుడో దాన్ని నిర్ణయం చేసేసి ఉంటారు. జాతక పత్రికలో అయితే అది తెలుస్తుంది, కానీ రాత అనేది అంటే బ్రహ్మ ఆరవ రోజున ప్రతి ఒక్కరికి కూడా ప్రదోషకాలంలో లలాట ఫలకం మీద ఈ రాతను రాస్తారు అనే విషయం మాత్రం ఇది రహస్యమైనది, ఎక్కువ మంది తెలియనటువంటి విషయం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శిశువు జన్మించిన ఆరవ రోజున జరుపుకునేటటువంటి ఒక వేడుకను షష్ఠీ పూజ అని అంటారు, లేదా దీన్ని ఛఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం దక్షిణ భారతదేశంలో కన్నా ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నవజాత శిశువుకు దీర్ఘాయుషు, ఆరోగ్యము మరియు శ్రేయస్సును ప్రసాదించమని దేవతలను ప్రార్థించడం అని. దీన్ని ఉత్తర భారతదేశంలో అన్ని చోట్ల ఒకే పేరుతో పిలవరు. ప్రధానంగా దీన్ని ఛఠి అని పిలుస్తూ ఉంటారు. గుజరాత్లో అయితే ఛఠినా లేఖ అని అంటారు. అంటే ఆరవ రోజున రాసేటటువంటి రాత అని అర్థం. మహారాష్ట్రలో అయితే దీన్ని సత్వా అని పిలుస్తారు. షష్ఠీ పూజ ప్రాముఖ్యత మరియు నమ్మకాలు. ఈ పూజలో ప్రధానంగా షష్ఠీదేవిని ఆరాధించడం అనేది ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. పురాణాల ప్రకారం ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నమ్మకం ఏంటి అంటే పిల్లల సంరక్షకురాలుగా షష్ఠీదేవిని పరిగణిస్తారు. ఈమె శిశువులను దుష్ట శక్తుల నుండి కాపాడుతుందని మరియు వారికి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్యును కూడా ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా శిశువు పుట్టిన ఆరవ రోజు రాత్రి బ్రహ్మదేవుడు వారే స్వయంగా వచ్చి శిశువు యొక్క లలాట ఫలకం మీద, అదే నుదుటి మీద వారి యొక్క భవిష్యత్తును రాస్తారు అని చెప్పి ఒక బలమైనటువంటి నమ్మకం ఉంది. అందుకే ఆ రోజు కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మహిళలు రాత్రి జాగారం ఉండడం, భజనలు చేయడం, ప్రార్థనలతో గడుపుతారనమాట. శిశువు ఉన్నటువంటి ఆ యొక్క గదిలోనే ఒక పెన్ను కాగితాన్ని కూడా పెడుతూ ఉంటారు. కారణం ఏంటి అంటే పెన్ను పేపర్ కానీ లేకపోతే ఒక పలక బలపం కానీ పెడుతూ ఉంటారు. ఎందుకంటే స్వామివారు దీన్ని వినియోగించి ఆ యొక్క భవిష్యత్తును లిఖిస్తారు అని వారి యొక్క నమ్మకం. ఇది దక్షిణ భారతదేశంలో కన్నా ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లోను, అలాగే బీహార్లోను, జార్ఖండ్లోను, గుజరాత్లోను, మహారాష్ట్రలోను, రాజస్థాన్లోను, పశ్చిమ బెంగాల్లోనూ ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. మన దక్షిణ భారతదేశంలో మరియు తెలుగు రాష్ట్రాల్లోనూ, తెలంగాణలోనూ ఏం చేస్తారంటే 11వ రోజు లేదా 21వ రోజు పురుడు లేదా నామకరణం అని చెప్పి చేసుకుంటూ ఉంటారు. జాతకర్మ, నామకరణం ఇత్యాది మనం మన షోడశ కర్మల్లో చెప్పేటటువంటి జాతకర్మ, నామకరణం అనేవి చెప్పినటువంటి సమయాన్ని బట్టి, వారి యొక్క సౌకర్యాన్ని బట్టి చేసేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఉత్తర భారతదేశంలో మాత్రం ఆరవ రోజున రాస్తారు. ఆరవ రోజునే బ్రహ్మ లలాట ఫలకం మీద భవిష్యత్తును రాస్తారు అనే విషయము చాలా ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నది. తర్వాత నేటి ప్రశ్న, ఇప్పుడు చెప్పినటువంటి బ్రహ్మరాతను ఆరవ రోజు శిశువు లలాట ఫలకం మీద రాస్తారు అనేటటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి గ్రంథం పేరేమిటి? ఇది నేటి ప్రశ్న. శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.